నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి జిల్లాను సస్యశ్యామలం చేస్తామని రాష్ట్ర క్రీడా పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోతున్న రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నష్టపరిహారాన్ని భారీగా పెంచి ఇచ్చారని చెప్పారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు నారాయణపేట జిల్లా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు.
మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఈ మూడు నియోజకవర్గాల వరప్రదాయనిగా ఉన్నటువంటి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు 4,350 కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి కాంపన్సేషన్ అనేది నష్టపరిహార భూ నిర్వాసితులకు నష్టపరిహారం ఏదైతే ఉందో అది 11 లక్షల నుంచి 20 లక్షలకు పెంచడం జరిగింది. ఈ క్రమంలో మంత్రి గారు వాకిటి శ్రీహరి గారు మనతో ఉన్నారు. ఈ నష్టపరిహారాన్ని పెంచే విషయంలో ప్రభుత్వం వైపు నుంచి వారు ఎలా కృషి చేశారనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
ముందుగా DD news నమస్కారం. దీంట్లో నా కృషో లేకుంటే మా ఇక్కడ శివకుమార్ రెడ్డి గారి కృషో పర్ణిక కృషో కాదు, అందరూ అడగడం కాదు, కృషి ముఖ్యమంత్రి గారిది, ఆయన ఆలోచన విధానాన్ని. రైతులను కూడా ఇబ్బంది పరచొద్దు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతుకి ఎప్పుడు వెన్నపూసలానే ఉంది తప్ప ఎక్కడ కూడా రైతుకు వ్యతిరేకం చేయలేదు. అది ఆ రాజశేఖర్ గారి పీరియడ్ కాడ నుంచి అది ఉచిత విద్యుత్ అయినా లేకుంటే ఎన్నో రైతులకు సంబంధించిన అంశాలైనా, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో విషయాలు రైతుల గురించి రాష్ట్రమంతా చేస్తున్నప్పుడు మరి తన జిల్లా రైతులకు ఎట్లా అన్యాయం చేస్తారనుకుంటాం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ముందు మా తరఫు నుంచి మా జిల్లా, మా నియోజకవర్గం కూడా మక్తల్ కానీ నారాయణపేట కానీ లేదా కొడంగల్ నియోజకవర్గ రైతుల పక్షాన హృదయపూర్వక.